హలో అందరికీ, welcome back to my channel. ఈరోజైతే ఇది ఓన్లీ లేడీస్కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, మెయిన్లీ ఆడవారికి అని మాత్రమే చెప్పొచ్చు. ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఏంటి అంటే మనం ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాం కదా, సో ఇయర్ రింగ్స్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం. సో అట్లా కాకుండా నేనైతే ఈ బాక్స్ వచ్చేసి నేను meesho నుంచి తీసుకున్నాను. సో దీని ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కావాలంటే నాకు కమెంట్ చేయండి, సో that నేను మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇంకోటి, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఉంది. లాస్ట్ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది ఏంటి అనేది. అయితే ఈ బాక్స్ వచ్చేసి నేను తీసుకొని కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. ప్రైస్ విషయానికి వస్తే వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ అనుకుంటా, అంతే. చాలా చీప్. meeshoలో అయితే చాలా చీప్ అండ్ బెస్ట్ ఉంటే మంచి మంచిగా కూడా ఉంటాయి, మంచిగా వస్తాయి క్వాలిటీ కానీ ప్రోడక్ట్ కూడా మంచిగా ఉంటుంది. సో నేను ఇది నాకున్న ఇయర్ రింగ్స్, సో కొన్ని ఇయర్ రింగ్స్ ఇట్లయితే నేను ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. సో ఫోర్ ఫోర్ సెట్స్ వస్తాయి. సో ఫోర్ సెట్స్లలో నేను నాకున్నాయి ఇట్లా నేను ఆర్గనైజ్ చేసుకున్నా. మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇట్లా మనం నీట్గా సర్ది పెట్టుకున్నాం అనుకో, మనకి ఈజీగా పెట్టుకోవడానికి ఉంటుంది. సో ఇవి ఉన్నాయి కదా, నేను ఇవి కూడా రీసెంట్గా meesho నుంచి తీసుకున్నా, అవి ఇంకా ఓపెన్ చేయలేదు. సో నాకున్న ఇయర్ రింగ్స్లో వన్ ఆఫ్ the favourite అంటే ఇది. నాకు ఇది చాలా ఇష్టం. ఇది మా హస్బెండ్ ఫస్ట్ టైం నాకు ఎగ్జిబిషన్లో ఇప్పించిండు. సో ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇంకా పెట్టుకోలేదు, అవి వచ్చేసి meesho నుంచి తీసుకున్నా. ఇవి కూడా బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడో తీసుకున్నా, మాల్లో అనుకుంటా అవి. సో ఇవి కూడా యూజ్ చేయలేదు. సో ఇట్లా చూసిరు కదా నాకున్న ఐటమ్స్ ఎట్లా అరేంజ్ చేసుకున్నానో. సో కమెంట్ చేయండి తప్పకుండా. సో నేనైతే నేను మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఇది నాకున్న చిన్న కొన్ని ఇయర్ రింగ్స్ నేనైతే ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నా. అండ్ ఇంకోటి గిఫ్ట్ అని చెప్పిన కదా, అది ఏంటి అంటే నేను ఒక సెట్ తీసుకున్నా meesho నుంచి ఇయర్ రింగ్స్, నాకు చాలా నచ్చినాయి. కానీ నేను అంత పెద్ద నేను పెట్టలేను అనమాట. అయితే తీసుకున్నా కానీ ఇంతవరకు యూజ్ చేయలేదు. అయితే నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే జెన్యూ జెన్యూన్గా నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు ఇన్స్టాగ్రామ్లో, ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి Anusha మెత్తు అనమాట. సో వాళ్ళు నాకు ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి డిఎం చేసిర్రు అనుకో, నేను వాళ్ళకి ఆ ఇయర్ రింగ్స్ అనేవి ఇచ్చేస్తా. ఎవరైతే నాకు ఫస్ట్ ఈ వీడియో చూసి కమెంట్ చేస్తారో నిజంగా వాళ్ళకి ఇచ్చేస్తా. నేను వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ తీసుకొని సో ఆ ఇయర్ రింగ్స్ కూడా మీకు చూపిస్తాం చూడండి. నిజంగా నేను అవైతే యూజ్ చేయలేదు, తీసుకున్నా కానీ నేను యూజ్ చేయలేదు. సో ఇవే అనమాట వైట్ కలర్. ఈ రెడ్ ఒకటి వైట్ ఒకటి తీసుకున్నా. ఇవి రెండు యూజ్ చేయలేదు. అది చూసారు కదా, ఆ కవర్ ఓపెన్ చేసినా ఇంత పెద్ద ఉండేసరికి అవి యూజ్ కూడా చేయలేదు. సో చెప్పిన కదా, Anusha మెత్తు ఇన్స్టాగ్రామ్ ఐడి, అక్కడ వచ్చేసి నాకు డిఎం చేసిర్రు అనుకో, నేను వాళ్ళకి ఈ గిఫ్ట్ అనేది ఇస్తాను.
అత్తమ్మ.
సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా.
బియ్యం కార్డు ఫోన్ చేసి
So thanks for watching.